ఓ సాధారణ స్ట్రీట్ ఫుడ్ బిజినెస్తో మొదలై సెలబ్రిటీ లెవెల్ ఫాలోయింగ్ సంపాదించుకున్నారు kumari aunty. సోషల్ మీడియాలో ఎనలేని క్రేజ్ను ఆమె సొంతం చేసుకున్నారు. ఆమె పాపులారిటీ ఎంతలా పెరిగిందంటే ఆమె ఫుడ్ స్టాల్లో భోజనం చేయడానికన్నా ఆమెను చూసేందుకే పబ్లిక్ ఎక్కువగా వెళ్తున్నారు. ఆమె ఫుడ్ స్టాల్ వద్ద క్రౌడ్ గురించి ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. గంటల తరబడి లైన్లో నిల్చుని మరీ ఆమె వడ్డించే భోజనాన్ని రుచి చూస్తున్నారు. యూట్యూబ్, ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ ఇలా సోషల్ మీడియాలో kumari aunty గురించి తెలుసుకున్న ఎంతోమంది ఎంతో దూర ప్రాంతాల నుండి ఆమె ఫుడ్ స్టాల్ వద్దకు వస్తున్నారు. ఈ నేపథ్యంలో అక్కడ భారీగా ట్రాఫిక్ కూడా అవుతుంది. ఎంతటి పాపులారిటీని సొంతం చేసుకున్న kumari aunty గురించి ప్రముఖ ఓటీటీ ప్లాట్ఫామ్ netflix ఓ documentary తీయనున్నట్లు సోషల్ మీడియాలో చర్చ నడుస్తుంది. 3 ఎపిసోడ్లతో ఈ డాక్యుమెంటరీ రాబోతుందని, ఫేమ్ అనే పేరు కూడా ఖరారు చేసినట్లు వార్తలు వస్తున్నాయి. మరోవైపు కుమారి ఆంటీకి వచ్చిన ఫేమ్ను చూసి నెక్స్ట్ ఆమె బిగ్ బాస్కి వెళ్తుందని అంటున్నారు. ఈ నేపథ్యంలోనే స్టార్ మా టీం కుమారి ఆంటీని స్టార్ మా బీబీ ఉత్సవం షోకి తీసుకొచ్చింది. బిగ్ బాస్ కంటెస్టెంట్స్తో kumari aunty సందడి చేసిన వీడియోలు ఇప్పుడు నెట్టింట్లో వైరల్గా మారాయి. అయితే kumari aunty documentary గురించి netflix ఎలాంటి అధికారిక ప్రకటన విడుదల చేయలేదు. kumari aunty కూడా ఈ విషయం గురించి ఎక్కడా స్పందించలేదు. kumari aunty documentary గురించి నెటిజన్లు మాత్రం పెద్ద ఎత్తునే చర్చించుకుంటున్నారు. ప్రస్తుతానికి ఈ వార్తల్లో నిజం లేనప్పటికీ అది నిజమైతే బాగుంటుందని కోరుకుంటున్నారు kumari aunty అభిమానులు.